ఎవడైతే ఇష్టారాజ్యంగా ప్రవర్తించాడో వాళ్ళందరినీ కూడా వదిలిపెట్టే సమస్య లేదు. వైఎస్ఆర్ పార్టీ ఇష్టారాజ్యంగా వ్యవహరించారు. ఎలక్షన్ కమిషన్ ఉంది, నరేంద్ర మోడీ ఉన్నాడు, తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ డబ్బులు వచ్చినాయి 1000 కోట్లు పైగా. ఇవన్నీ అడ్డం పెట్టుకొని తెలుగుదేశాన్ని చంద్రబాబు నాయుడు గారిని దెబ్బతీయాలని చూస్తే ప్రజలు తిప్పికొట్టడం కూడా జరిగింది. వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వం. ఇష్టారాజ్యంగా వ్యవహరించిన అధికారులను కానీ, ఇష్టారాజ్యంగా వ్యవహరించిన తెలుగుదేశం పార్టీ నాయకులను, శ్రేణులు కానీ తప్పకుండా వాళ్ళందరూ కూడా చట్టానికి లోబడి వాళ్ళని కూడా కేసులు పెట్టడం జరుగుతుంది.
గుంటూరు జిల్లాలోనే అత్యంత సమస్యాత్మకమైన పోలింగ్ జరిగిన నియోజకవర్గం గురజాల నియోజకవర్గం. అక్కడ పోటీ వైఎస్ఆర్సీపీకి తెలుగుదేశానికి కాదు, నాకు yarapathineni srinivasa rao గారికి కాదు, మాకు వైఎస్ఆర్సీపీ నాయకులకి పోలీసులకు మధ్య జరిగింది మొన్న పోలింగ్ డే పోటీ. కొంతమంది సిఐలు, డిఎస్పీలు, ఎస్ఐలు ఇందాక రాంబాబు గారు చెప్పినట్టు పచ్చ చొక్కా వేసుకొని మరి ఆ రోజున పోలీసింగ్ చేశారు. దాని మీద అన్ని కంప్లైంట్స్ ఇచ్చాం, రిటర్న్గా ఇచ్చాం, ఓరల్గా చెప్పాం ఎస్పీ గారికి. సరే వేచి చూద్దాం న్యాయం జరిగిద్దా లేదా. మాకైతే పెద్ద ఏం జరగదని తెలుసు, ఎందుకంటే ఈ కంప్లైంట్స్ 2 నెలల నుంచి ఇస్తూనే ఉన్నాం. కొంతమంది సిఐల్ని మార్చండి, ప్రశాంత పోలింగ్ జరగాలంటే మార్చలేదు. ఆ సిఐలు అక్కడ ఉండటం వల్లే ఈ గొడవలు జరిగినాయి. ఇప్పుడు వాళ్ళని తీసుకొచ్చి అటాచ్ చేస్తారట. సరే అటాచ్ చేస్తారా చేయరా అది వారి ఇష్టం. న్యాయం జరగకపోయినా రేపు కొత్త ప్రభుత్వం వస్తుంది, కొత్త సీఎం వస్తారు, అన్నిటి మీద కూడా స్పష్టమైన ఎంక్వైరీ జరగాల. ఎవరైతే తప్పులు చేశారో ఆఫీసర్స్ కావచ్చు, తెలుగుదేశం నాయకులు కావచ్చు, అందరూ కూడా బోనెక్కేదానికి రెడీగా ఉండాలని తెలియజేస్తున్నాం.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.